నమస్కారం, జనం న్యూస్ వార్తలకు స్వాగతం. బాసర త్రిబుల్ IT విద్యార్థుల ఆందోళన. నిర్మల్ జిల్లా ముదోల్ నియోజకవర్గం బాసరలోని త్రిబుల్ IT విద్యార్థుల ఆందోళన నిన్న ప్రారంభమై నేడు రెండవ రోజుకు చేరి తీవ్ర రూపం దాల్చింది. విద్యార్థులు తమ సమస్యలు పరిష్కరించాలని చాలాసార్లు ఉద్యమించినప్పుడు తూతు మంత్రంగా హామీలు ఇచ్చి ఆందోళన విరమించగానే ఎక్కడ సమస్యలు అక్కడే ఉండేవని, ఇప్పుడు మాత్రం తమ సమస్యలు పరిష్కరించేంత వరకు ఉద్యమం ఆపేది లేదని భీష్మించుకున్నారు. యూనివర్సిటీకి శాశ్వత వీసీని నియమించాలని, తాగునీటి సమస్యలు శాశ్వతంగా తీర్చాలని, నాణ్యమైన భోజనాన్ని అందించాలని, ఖాళీగా ఉన్న బోధన సిబ్బందిని శాశ్వత ప్రతిపాదికన నియమించాలని, కొత్త ల్యాప్టాప్లను ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అధికారులు యూనివర్సిటీకి సెలవులు ప్రకటించిన తమ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు యూనివర్సిటీని వదిలేది లేదని, సీఎం గాని గవర్నర్ గాని ఫోన్ ద్వారా హామీ ఇస్తేనే ఆందోళన విరమిస్తానని యూనివర్సిటీ ముందు కూర్చున్నారు. రోజు రోజుకు ఉద్యమం తీవ్ర రూపం దాల్చే విధంగా విద్యార్థి సంఘాలు రంగంలోకి వస్తున్నాయి.
పూర్తిగా వారు అశ్రద్ధ వహిస్తున్నారు. వాళ్ళకు మినిమం కావాల్సినటువంటి ల్యాప్టాప్లు, ఇంటర్నెట్స్, వాళ్ళ లైబ్రరీ పొజిషన్, వాళ్ళకు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా విపరీతంగా మానసిక ఒత్తిడితో ఉందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడే విద్యార్థులు కలిసినప్పుడు భోజనం కూడా సరిగా పెడతలేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. వీసీ గారు పర్మనెంట్గా ఇక్కడ ఉండడం లేకపోవడం వల్ల హైదరాబాద్ నుంచి వారు అప్పుడప్పుడు వచ్చిపోవడం వల్ల కూడా ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా జరగడం లేదని చెప్పి విద్యార్థులు మాట్లాడుతున్నారు. విద్యార్థులు వాళ్ళు అడుగుతున్న డిమాండ్స్ కొరకు తెలంగాణ జనసమితి వారికి పూర్తి మద్దతు ప్రకటించింది. వీసీ గారు ఇప్పుడు మేము మాట్లాడదామన్నా కూడా వారు సమయం ఇవ్వకపోవడాన్ని.
వెంటనే సమస్యలు పరిష్కరించాలని, లేని ఎడల ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ జనం న్యూస్ ఛానల్ని.